అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారోల్లా అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానోల్లా. మీ కొరకు ఇలా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. అసెంబ్లీల ప్రతిపక్ష ఎమ్మెల్యేలు నోరు తెరవకుండా సర్కారు మంచి ప్రజాస్వామ్యయుతమైన పద్ధతి అవలంబిస్తున్నట్టే ఉన్నది. ప్రతిపక్షమోళ్ళు నోరు తెరిస్తే ప్రజా సమస్యలు అంటారు, గోసలు చెప్తారు. అవన్నిటికీ జవాబులు చెప్పాలనంటే మన తాన ఆన్సర్ లేదు. అందుకే అలా మైకులు కటింగ్ చేస్తే అయిపోయే, వాళ్ళే బయటకు వెళ్ళిపోతారని అనుకుంటుర్రా ఏంది అని అనిపిస్తుందట Telangana assembly మీటింగులు చూస్తున్నోళ్లకు. మొన్నటిదాకా చక్కగా చదువుకునే నిరుద్యోగులు సడక్ల మీదకి వచ్చిండ్రు, పరీక్షలు వాయిదా వేయాలని కోరిండ్రు, నోటిఫికేషన్లు పెంచాలన్నారు. కానీ సర్కారాల డిమాండ్లు ఏం తీర్చకుండా మొండికి పోయి డిఎస్సి పరీక్షలు పెడుతున్నది. గ్రూప్ 2 డిసెంబర్కు వాయిదా వేసింది కానీ పోస్టులు పెంచుతామని చెప్పలేదు. అసొంటి నిరుద్యోగ సమస్యల మీద వాయిదా తీర్మానం ఇచ్చేటందుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ప్రతిపాదిస్తే స్పీకర్ సార్ వాటిని తిరస్కరించిండు.
వాయిదా ప్రతిపాదన శ్రీ కె తారక రామారావు గారు మరియు ఇతరులు నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ప్రకటనతో పాటు ఇతర న్యాయపరమైన డిమాండ్ల పరిష్కారం గురించి చర్చించాలని కోరుతూ ఇచ్చిన వాయిదా ప్రతిపాదన తిరస్కరించడమైనది.
ఇక సారు తీర్మానం అద్దనే వరకు ప్లకార్డులు పట్టుకొని అసెంబ్లీ హాల్లో నినాదాలు చేసిండ్రు కారు పార్టీ ఎమ్మెల్యేలు. congress వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారంగా జాబ్ క్యాలెండర్ అమలు చేసి నిరుద్యోగం లేకుండా చేయాలని డిమాండ్ చేసిండ్రు.
నిరుద్యోగులపై పోలీస్ జులుం, నిరుద్యోగులపై పోలీస్ జులుం. జాబ్ క్యాలెండర్ వెంటనే, జాబ్ క్యాలెండర్ వెంటనే, గ్రూప్ 2 గ్రూప్ 3 ఉద్యోగాలను వెంటనే.
ఇట్లా ప్రతిపక్షములు ప్రశ్నలేసి తీర్మానాలు పెట్టిస్తే వాటి మీద చర్చ పెట్టి జవాబులు చెప్పాలి. దానికంటే ఇదే బెస్ట్ పద్ధతి అనుకున్నట్టున్నారు అధికార పార్టోళ్ళు. కడుపుల కత్తులు నాలుక మీద తేనె పూసిన మాటలు మాట్లాడు సీఎం రేవంత్ సార్కే చెల్తది. ఆయన పోయే తొవ్వల మాజీ మంత్రి ktr సారు బర్త్డే శుభాకాంక్షలు చెప్పుకుంటా అభిమానులు హోర్డింగులు పెట్టిండ్రని జిహెచ్ఎంసోళ్ళతోటి వాటిని దీపిచ్చిండంటే ఆయనదెంత దొడ్డ మనసో చూడుండ్రి. షీషీ గింత కండ్లమంటతనమా ముఖ్యమంత్రి సార్కు అని తిట్టిపోస్తున్నారు సోషల్ మీడియాలో నెటిజన్లు. ఇలా రామన్న పుట్టినరోజు ఉందని రాత్రే హోర్డింగులు పెట్టిరు అభిమానులు, పార్టీ కార్యకర్తలు. అయితే సీఎం సారు పోయే తొవ్వల అవి కనబడొద్దని వాటిని తెల్లారట కల్లా పీకేసిండ్రు జిహెచ్ఎంసీ సిబ్బందోళ్ళు.
వాటిని ముఖ్యమంత్రి మున్సిపల్ కమిషనర్కు చెప్పి తీపిచ్చిండ్రని తిట్టిపోస్తురు కారుపాటోళ్ళు. ఫ్లెక్సీలకే గంత బుగులైతున్నట్టున్నది అధికార పార్టీ లీడర్లకు. మరి telanganaకి ఏమాత్రం సంబంధం లేని పక్క రాష్ట్రం సీఎం ఈడ మీటింగ్ పెడితే ఆయనకెందుకు స్వాగత తోరణాలు కట్టిండ్రు? ఎందుకు హైదరాబాద్లో పచ్చ ఫ్లెక్సీలు హోర్డింగులు కట్టనిచ్చిండ్రు? Telangana కంటే పరాయి రాష్ట్ర పోళ్ళు ఎక్కువైండ్రా? అందరికి కనిపించేలా ఎక్స్లా హ్యాపీ బర్త్డే గౌరవ ktr గారని బర్త్డే విషయం చెప్తావు, రోడ్డు మీద ఫ్లెక్సీలు కనిపించొద్దని ఊడవీకిస్తావు. అదే మ్యాజిక్ అని సీఎం సార్ మీద మండిపడుతురు కార్ పార్టీ అభిమానులు. ఆర్టీసీ కార్మికులను పీఆర్సీ పరిధులకు తెస్తామన్నారు, ప్రభుత్వంలో విలీనం చేస్తామన్నారు, ఉద్యోగులతోటి సమానంగా జీతాలు ఇస్తామన్నారు. మరి అవన్నీ ఏమాయే? ఓట్లకు ముందు 100 చెప్తిరి, 8 నెలలైనా ఏం చేస్తలేరెందుకని? అసెంబ్లీల హరీష్ సారు అధికార పార్టీలను గట్టిగానే అందుకున్నాడు. ఇవాళ అసెంబ్లీల రవాణా మంత్రి పొన్నం సార్కు సురుకులు పెట్టిండు హరీష్ సారు. కార్మికుల పీఆర్సీ ఏమైంది? ఆర్టీసీ విలీనం ఎప్పట్లోగా చేస్తారు? అట్లనే యూనియన్లు మళ్ళా పెడతామన్నారు, ఎప్పట్లోగా పెడతారు? ఆర్టీసీ జర్నలిస్టులకు, విద్యార్థులకు, రిటైర్డ్ అయిన వాళ్లకు బస్సుల రాయితీ ఇచ్చేది ఈ ప్రభుత్వం వచ్చిన 8 నెలలు అయింది. ఆ పైసలు ఎప్పుడు ఇస్తారు? ఒకవేళ ఇయ్యకపోయేటందుకు కారణమేంది? డ్రైవర్లు 8 గంటలకు ఎక్కువ పని చేయొద్దని ఉంటది, మీరు 16 గంటలు ఎందుకు చేపిస్తుర్రు? డ్రైవర్లను కండక్టర్లను నియామకాలు ఎందుకు చేస్తలేరు? ఎప్పట్లోగా నియమిస్తారో చెప్పుర్రు అనుకుంటా మంత్రిని నిలదీసిండు. ఇక అట ఆడలేక మధ్యలో దరువన్నట్టు ఆర్టీసీ నష్టాల పడేందుకు మీరే కారణమని తొంపు పెట్టిండు మంత్రి సారు. అవును, బీఆర్ఎస్ వాళ్ళే ఫ్రీ బస్సులు పెట్టి ఆర్టీసీకి నష్టం తెస్తున్నట్టుర్రు. ముచ్చట చెప్పే పటేల్ బిచ్చం పెట్టాడు అన్నట్టునే ఆర్టీసీ మీద సర్కారు మాటలని మండిపడ్డరు బీఆర్ఎస్ లీడర్లు. congress లీడర్లకు గింత అసహనం ఎందుకో? వాళ్ళు చేసే పనులను వార్తలు లేస్తే అస్సలే నచ్చుతలేదు. వాళ్ళ అక్రమాలను, వాళ్ళు చేసే అన్యాయాలను, కబ్జాలను, స్కామ్లను పొగుడుకుంటా రాస్తే మంచోళ్ళు. వాళ్ళ వ్యవహారాలను బయట పెడితే వాళ్ళను చంపేస్తా అని ఇంటి మీదకు మనుషులను పంపించి బెదిరియాలే. వారే వా, ఏమన్నా రౌడీ రాజ్యం నడుస్తుందా ఆ రాష్ట్రంలా? ఆదిలాబాద్ congress లీడరు కంది శ్రీనివాసరెడ్డి అక్రమాలు బయటకు తీసిండని ఒక పెద్ద ఛానల్ల రిపోర్టర్గా పనిచేసే జర్నలిస్టును చంపేస్తామని బెదిరించిండట congress లీడర్ కంది శ్రీనివాసరెడ్డి. ఇంటి దగ్గర లేనప్పుడు ఇంటి మీదకు మనుషులను పంపించి వార్నింగ్ ఇచ్చిండట. జిల్లాల అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఆయన నడిపిస్తున్న అక్రమాలను వార్తలేసినందుకు ఇట్లా కక్ష కట్టిండట. కంది శ్రీనివాసరెడ్డి బెదిరింపులకు భయపడేది లేదనుకుంటా ఆ జర్నలిస్టు సోషల్ మీడియాలో పోస్టు పెట్టిండు. 12 ఏండ్ల జర్నలిజంలో ఎవ్వరికి తల ఉంచలే, ఎవరికి శంషాగిరి చెయ్యలేదు. నిక్కచ్చిగా వార్తలేస్తే చంపేస్తారా అనుకుంటా కంది శ్రీనివాసరెడ్డి ఉడత ఊపులకు భయపడేది లేదని అనుకొచ్చిండు. జనాలను ఓరుస్తలేరు, వార్తలేసే జర్నలిస్టులకు చంపేస్తామని వార్నింగ్లు ఇస్తుండ్రు. ఇదేనా ప్రజాపాలన? ప్రశ్నించే గొంతులను దొక్కితే మీ అక్రమాలు బయటకు రాకుండా ఆగిపోతాయా? చరిత్ర ఇసొంటోళ్ళను ఎంతమందిని చూసింది అని మండిపడుతున్నారు అధికార లీడర్ల ఆగడాలు చూసినోళ్ళు. ఇగో ఇవ్వాల ఇలాంటి సాఫ్ సీదా ముచ్చట్లు ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ వచ్చినప్పుడు ఇసొంటి ముచ్చట్లే పట్టుకొని వస్తుంది మీరే. అంతవరకు మీరు చూస్తూనే ఉండుండ్రి మీ Mirror TV శనార్థి.